శ్రీ గౌర్నితాయకి జై. శ్రీమద్ భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారు. అధ్యాయం 2 శ్లోకం 28. అవ్యక్తాదీని భూతాని
అవ్యక్తాదీని భూతాని
వ్యక్తమజ్జాని భారత
వ్యక్తమజ్జాని భారత
అవ్యక్త నిధనాన్యేవ
అవ్యక్తనిధనాన్యేవ
తత్ర కా పరిదేవనా.
తత్ర కా పరిదేవనా.
సృష్టింపబడు భౌతిక దేహములన్నీ ఆదిలో అవ్యక్తములై ఉండును, నడుమ వ్యక్తములై ఉందురు, నశించిన పిమ్మట తిరిగి అవ్యక్తములగుదురు. కనుక దుఃఖించుటకు అవసరమేమున్నది? శ్రీకృష్ణ భగవానుడు ముందు 26వ శ్లోకం వరకు ఆత్మ గురించి చెప్పి 27, 28 నాస్తిక స్వభావం కోసం చెప్తున్నారు అన్నమాట. ఒకవేళ నువ్వు నాస్తికుడిగా భ్రమించినట్టయితే, ఎవరు అర్జునుడికి నువ్వు ఇక్కడ ఆ శ్లోకంలో చాలా క్లియర్ చెప్తారన్నమాట. నువ్వు అలా భావించినట్టయితే, అంటే ఈ శరీరం పుట్టడం చావడం ఇది కంటిన్యూస్గా జరిగిపోతుంది అనుకున్నట్టయితే, నువ్వు దానికోసం కూడా నువ్వు బెంగ పెట్టుకోని అవసరం లేదు, నువ్వు పనులు మానే అక్కర్లేదు, నీ ధర్మాన్ని నువ్వు విడిచిపెట్టని అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ పుట్టడము చావడం అనేది అనివార్యము, ఖచ్చితంగా జరిగే తీరుతుంది, దాన్ని ఎవరూ మార్చలేరు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే ఈ శరీరానికి ఉండేటువంటి లక్షణం చెప్తున్నారు. ఆదిలో అవ్యక్తములై ఉండును. ఆదిలో అంటే మనం పుట్టకకు ముందు ఇది ఈ శరీరం లేదు కదా, కనబడటం లేదు, అది ఆదిలో అవ్యక్తంగా ఉన్నాయి. తర్వాత కొంతకాలం తర్వాత ఏమయ్యేవి వ్యక్తం అవుతున్నాయి, కనబడుతున్నాయి అన్నమాట. ఈ శరీరం నేను అని చెప్పుకునేటువంటి ఒక అస్తిత్వం కనబడుతుంది. తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ ఏమవుతుంది, ఇది మళ్ళీ కనబడదు, అవ్యక్తం అయిపోతుంది అన్నమాట. సో దీనికోసం నువ్వు ఆలోచన చేయవసరం లేదు. కాబట్టి ఇక్కడ నువ్వు ఎవరితో అయితే యుద్ధం చేస్తున్నావో, యుద్ధం చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి నువ్వు కూడా ఎంతో పూర్వం లేరు, భవిష్యత్తులో కూడా ఉండబోరు, ఇప్పుడు కనబడుతున్నారు. ఉన్నంతకాలం మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించవచ్చు. దానికోసం అరే ఇప్పుడు వీళ్ళందరూ చనిపోతే ఏమైపోతుంది అనేటువంటి ఆలోచన చేయనవసరం లేదు. కాబట్టి ఈ రెండు శ్లోకాలు మాత్రం నాస్తిక స్వభావం ఒకవేళ నువ్వు భావించినట్టయితే అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు అన్నమాట. 29వ శ్లోకం చూడండి. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైన మన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్.
కశ్చిత్.
కొందరు ఆత్మను ఆశ్చర్యకరమైన దానిగా చూచుదురు, కొందరు దాన్ని ఆశ్చర్యకరమైన దానిగా వర్ణింతురు, మరికొందరు దాన్ని ఆశ్చర్యకరమైన దానిగా విందురు, మరికొందరు దాన్ని గూర్చి వినిన పిమ్మటియు కూడా ఏమాత్రము గ్రహించకుందురు. ఆత్మ కోసం ఎక్కువగా శ్రీకృష్ణ భగవాన్ చెప్పడానికి మూల కారణం ఏమిటంటే, మనం అందరమీ కూడా మాయందు ఉండడం వలన ఈ శరీర భావంలోనే ఎక్కువగా తగులుకుని ఉంటాం కదా. ఈ శరీరానికి సంబంధించినటువంటి తల్లి లేక తండ్రి, భార్య, పుత్రులు వీరు మాత్రమే సర్వశ్రేష్టమైనదిగా గ్రహిస్తూ ఉంటాం. అన్నింటికంటే గొప్ప ధర్మం ఏమిటంటే మనం రామాయణం చదువుకున్నా అదే సాధారణమైనటువంటి ధర్మాన్ని చెప్పుకుంటాం తప్ప ఆధ్యాత్మిక ధర్మం కోసం మనం అసలు ప్రస్తావన చెయ్యం. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మికమైనది ఏదైతే ఉందో అది చాలా శ్రేష్టమైనది కాబట్టి పదే పదే శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నారు అనమాట. ఎవరైనా ఒక వ్యక్తి నిజంగా ఆత్మ గ్రహించి ఆత్మయందు ప్రవర్తించినట్టయితే సర్వశ్రేష్ఠుడు అవుతాడు. కానీ చాలామందికి ఉండేటువంటి లక్షణం చెప్తున్నారు అనమాట. కొందరు ఆత్మను ఆశ్చర్యకరమైన దానిగా చూచుదురు. ఇది చెబుతూ ఉంటే ఇది చాలా ఆశ్చర్యకరమైందండి. ఇంకా ఇంకా చాలా విశేషమైన విషయం ఏంటంటే, మనం ఎవరైనా ఒక బలవంతుడు ఒక చాలా బరువును లాగాడు అనుకోండి, బాడీ బిల్డర్ ఎవరో ఒక ఆయన ఒక 150 కేజీలు లాగాడు అనుకోండి, వాడికి సాధ్యం అవుతుంది, మనకు సాధ్యం కాదు, ఎందుకు దాన్ని వదిలేసే అంటాడనమాట. వాడికి ఎలా సాధ్యమైంది, వీడికి ఎందుకు సాధ్యం కాదు? వాడు సాధన చేయడం వలన సాధ్యమైంది. పుట్టి పుట్టడంతోనే 150 కేజీలు ఎవడు మోయలేడు. పోనీ ఇప్పుడు మనం వెళ్ళి మోయమన్నా మోయలేము. కొంతకాల సాధన తర్వాత 150 కేజీలు అతను లాగలేడు. కాబట్టి ఇది సాధారణంగా ఆత్మ గురించి వినేసరికి చాలా ఆశ్చర్యకరమైందండి, వదిలేయండి అంటారన్నమాట. కారణం ఏమిటి అంటే అది చాలా దుర్లభంగా ఉంటుందన్నమాట. మనం ఈ శరీర భావంలో ఉండి ఇది చేయడం తేలిక అనమాట. కొంచెం దానం చేయండి మంచిది అవుతుంది, మీరు పుణ్యలోకాలకు వెళ్తారు అనగానే చాలా గొప్పగా అనిపించి అలా చేయడానికి ఆసక్తులు అవుతూ ఉంటాం. కానీ ఆత్మస్థితిలో లేకుండా చేసేది ఏదైనప్పుడు కూడా పతనం చెందేదే అవుతుంది. కొందరు దాన్ని ఆశ్చర్యకరమైన దానిగా వర్ణింతురు, చెబుతూ ఉంటారు. విన్న తర్వాత ఇది చాలా శ్రేష్టమైందని వర్ణిస్తూ ఉంటారు అన్నమాట. మరి కొందరు దాన్ని ఆశ్చర్యకరమైన దానిగా విందురు. కొందరు చెబుతూ ఉంటారు, వింటూ ఉంటారు. చెప్పేవాడు వినేవాడు ఆత్మస్థితిలో ఉన్నాడా అంటే దాన్ని పరిపూర్ణంగా మనం అంగీకరించలేము. చెప్పడానికి మాత్రం చాలా గొప్పగా అతనికే ఆశ్చర్యకరంగా ఉంది కాబట్టి మరింత ఎక్కువగా విని తెలుసుకొని చెబుతున్నాడు. ఇది చాలా ఆశ్చర్యకరంగా చూడండి. ఆశ్చర్యం అంటే ఏమిటి? వినడానికి చాలా ఆశ్చర్యకరంగా ఎప్పుడూ జరగనిది ఏదైనా ఉందనుకోండి. చూడండి, 2025లోను 2030లోనే ప్రళయం వస్తుంది అంటే మన న్యూస్ ఛానల్స్లో చెప్తుంటే మనం ఏం చేస్తాం? చాలా శ్రద్ధగా వింటూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఇది చాలా ఆశ్చర్యకరమైనది కాబట్టి.
వింటున్నాం కాబట్టి అదేదో ఇష్టమైందో లేకపోతే అందులో మనం ప్రవేశిద్దామని కాదు కదా. కాబట్టి అది ఆశ్చర్యకరమైంది కాబట్టి వింటున్నాం. అలాగే వాడు చెబుతున్నాడు, దాని మీద పూర్తి గ్రాహ్యత వాడికి లేదు, వినేవాడికి లేదు. దాన్ని గూర్చి విన్న పిమ్మట కూడా ఏమాత్రమూ గ్రహించకుందురు. ఆత్మ చాలా విశేషమైంది కాబట్టి, చాలా సూక్ష్మమైంది కాబట్టి, మనం మాయలో శరీరభావంలో ఉన్నాం కాబట్టి దీన్ని గ్రహించడం చాలా దుర్లభమైంది. కాబట్టి దీనికి మనం ఆత్మను గ్రహించడానికి భగవత్ కృప ఒకటి ఉండాలి, ఆచార్యుని యొక్క కృప, ఆచార్యుని ఆచరించడం ఒకటి. చాలా ఖచ్చితంగా మనం ఆచరించినట్టయితే అచిరకాలంలో, చాలా తక్కువ కాలంలోనే మనం ఆత్మను గ్రహించేటువంటి అవకాశం ఉంటుంది. అదే సమయంలో మనం ఆత్మయందు ప్రవర్తిస్తూ ఉంటాం అన్నమాట. అంటే మనం భగవత్ సేవలో నియుక్తం అవుతూ ఉంటాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై. శ్రీ గౌరవ.